హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము. మనమందరం బాగుండాలని, స్వామి దయ మనందరి పట్ల ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు నా స్వామిని బాగా అందంగా అలంకరించుకోవాలని చేసుకున్నానండి. ఈరోజు ఏకాదశి కదా, ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఇవి వచ్చి రాగి కోటింగ్తో ఉండే మనకు తిరుమలలో అమ్ముతుంటారు కదండి, అది చాలా ఏళ్ల క్రితం తీసుకున్నాను. కానీ అది కలరు పోయేసి వేరే విధంగా అయిపోయింది. సరే, స్వామికి ఇలాగుంటే నాకు నచ్చలేదు. ఆయన ఎప్పుడు అలంకారంగా అందంగా కనిపిస్తూ మనకు కూడా ఆనందంగా ఉంటుంది కదా, అందుకని స్వామిని నేను బంగారు వర్ణంలోకి మార్చేద్దామని అనుకొని ఇలా గోల్డ్ కలర్ తీసుకొచ్చి మొత్తం పెయింట్ చేసేసి స్వామిని అలంకరించుకున్నాను. ఎలాగో వరలక్ష్మి వ్రతానికి అమ్మని అలంకరిస్తాం కదా, మరి స్వామి కూడా అందంగా కనిపించాలి కదా, అందుకని ఆయన్ని కూడా అందంగా ఆకర్షణీయంగా కనపడేలాగా అలంకారం చేసేసానండి. ఇప్పుడు నా స్వామి ఎంతో బాగున్నారు. ఈయన నాకు 3 డెలివరీలు అయితే నన్ను 2 సార్లు ప్రాణాపాయ స్థితి నుండి కాపాడాడండి. ఫస్ట్ వచ్చి బాబు పుట్టాడు. బాబు వచ్చి ఉమ్మనీరు తక్కువైపోయి సి సెక్షన్ చేసిన తర్వాత కొంచెం ఒక 3 నెలలు హెల్త్ ఇష్యూతో హాస్పిటల్లో ఉండి బాబు కాలం చేశాడు. దాని తర్వాత మళ్ళీ పాప, పెద్ద పాప, మా పాప పుట్టింది. ఆ అమ్మాయి కూడా నాకు చాలా ప్రాబ్లంగానే ఫార్మేషన్ అయిందండి. సరిగ్గా ఫామ్ అవ్వక ఉండేసరికి మళ్ళీ డాక్టర్ ఉండి ఇది కూడా మళ్ళీ హెల్త్ ఇష్యూతో ఉన్న వచ్చామమ్మా, అబార్షన్ చేయించేసుకోవడం బెస్ట్ అని చెప్పి రాసి అబార్షన్ కూడా పంపించారండి. మేము ఇంకా అబార్షన్ కూడా వెళ్ళాము. వెళ్తే ఆ రోజు అబార్షన్ చేసే డాక్టర్ రాలేదు, లీవ్లో ఉన్నారు. నెక్స్ట్ డే రమ్మని చెప్పారు. సరే మేము ఇంటికి వచ్చేసాం. వచ్చిన తర్వాత నాకు చాలా ఏడుపు వచ్చింది. అప్పుడు పట్టుకున్నానండి స్వామిని, అమ్మవారిని. నాకు మీరే దిక్కు, ఇంకెవరు లేరు, మిమ్మల్ని నమ్ముకున్నాను, ఎలా అయినా సరే మీరే నాకు నా బిడ్డల్ని ఇప్పించాలి తండ్రి అని చెప్పి ఆయన పాదాలు అప్పుడు పట్టుకున్నానండి. అప్పుడు ఒక 3 మంత్స్ అంటే 2వ నెలలో మాకు అలా టెస్టులు చేసి వద్దన్నారు. సరే ఇంకొక నెల రోజులు వెయిట్ చేద్దాము, అప్పుడు కూడా ఇలాగే ఉంటే తీసేద్దామని చెప్పారు. సరే ఆ నెల ఒక్క నెల రోజుల పాటు నేను స్వామిని వదలకుండా అమ్మవారిని, అప్పుడు స్వాతి బుక్కులు వచ్చేవి కదా, ఆ బుక్కులు ఒక మంత్రాన్ని యాదృచ్ఛికంగా చూశాను అమ్మది. ఆ మంత్రం చేసుకుంటూ ప్రతి శుక్రవారం అమ్మవారికి ప్రసాదం చేసి టెంకాయ కొట్టుకుంటూ అప్పుడే అమ్మవారిని ఒక వెండి విగ్రహాన్ని కొనుక్కున్నానండి. అప్పటి నుంచి ప్రతి శుక్రవారం అమ్మవారిని అలాగే ఆరాధిస్తున్నాను, ఆ మంత్రం పఠిస్తూనే ఉన్నాను. కరెక్ట్గా మా వారు నాకు ప్రతి నెల ఆ నెల మాసం పట్టినప్పుడంతా ప్రతి నెల చెన్నై నుండి తిరుమలకి వెళ్ళేవారు. కొండెక్కి నడిచి స్వామిని దర్శనం చేసుకొని వచ్చేవారు. అట్లా నాకు 9 నెలలు గడిచే వరకు ఆయన నడిచారండి. ఆ తర్వాత నాకు 3వ నెలలో మళ్ళీ టెస్టులకు వెళ్ళాము. వెళ్ళిన తర్వాత టెస్ట్ రిపోర్ట్లో అసలు ఏ సమస్య లేదు, అసలు ఎందుకు వచ్చారు మీరు, ప్రాబ్లమే లేదు, చాలా చక్కగా ఉంది అని చెప్పి వాళ్ళు రిజల్ట్ చూపించారండి. అప్పుడు మాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. మీకు చెప్తుంటేనే నాకు ఏడుపు వస్తుంది. అంత మహితాన్ని చూపించారండి స్వామి. దాని తర్వాత మేము ఇంకా ఆనందంతో అప్పటి పట్టుకున్నాము స్వామిని, అమ్మవారిని, ఈ రోజు వరకు వదలలేదు. ఇంకా అక్కడితో ఒక పాప పుట్టేసింది. దాని తర్వాత ఇంకా మూడో డెలివరీకి గ్యాప్ ఎక్కువ కావాలని చెప్తే 4 ఇయర్స్ గ్యాప్ తర్వాత మళ్ళీ ఇంకో ప్రెగ్నెన్సీ వచ్చింది. అది వచ్చి అది కూడా చాలా ప్రాబ్లం ఏంటంటే అక్కడ లోపల వచ్చి గర్భసంచి మీద ఫైబ్రాయిడ్, ఇది ఇంకా సమస్య. అది ఉంచుకోవాలో తీసుకోవాలో తెలియదు. కానీ డాక్టర్ ఏం చెప్పారంటే డెలివరీ తర్వాత యూట్రస్ తీసేద్దాంలే అని చెప్పి చెప్పారు. సరే, ఇంకా అప్పుడు ఇంకా బాధేసింది, స్వామి ఎందుకు ఈ బాధలు కష్టాలు అని చెప్పి మళ్ళీ ఆయన్నే పట్టుకొని అడుగుతా ఉన్నా. చివరికి నాకు డెలివరీ టైంలో యూట్రస్ మీద అసలు ఫైబ్రాయిడ్ లేకుండా చేశాడండి స్వామి. ఎంత మహిత్వాన్ని చూపించాడో చూడరా. అసలు యూట్రస్ ఎంత బాగుందని చెప్పారో డాక్టరు, నీట్గా ఉందమ్మా, అసలు ఏ సమస్య లేదు, చక్కగా ఉంది అని చెప్తే అప్పుడు కళ్ళల్లో నీళ్ళు వచ్చాయండి. అంతా స్వామి మహిత్వమే కదా. నాకు ఈ కథ చెప్తుంటేనే బాధేస్తుంది. అందుకేనండి స్వామిని పట్టుకుంటే ఎప్పటికీ మనల్ని కాపాడుతూనే ఉంటాడు. అందుకని చెప్తున్నాను, భగవంతుడిని వదలకండి, గట్టిగా పట్టుకోండి, ఆయన ఎప్పుడు మనల్ని రక్షిస్తూనే ఉంటాడు. ఇంతకీ నా కథ ఎలా ఉంది? స్వామి అనుగ్రహం బాగా చూపించారు కదండి. ఇది ఇలా చెప్తూ ఉంటేనే నాకు ఆవేదన, ఆవేశము, ఆనందము తెలియదు, అలాగా వచ్చేస్తూ ఉంది. కాబట్టి భగవంతుడిని ఎప్పుడు కూడా నిందించబాకండి. ఆయన మన కర్మ తొలగించేదానికి ఈ కష్టాలు ఇస్తాడు, తర్వాత ఆయనే పోగొట్టేస్తాడు. ఆయన్ని వదలకుండా మనం ఆశ్రయిస్తే అంతకంటే ఇంకేం లేదు. ఆయన ఉన్నాడని నమ్మితే చాలండి, అన్నీ జరిగిపోతాయి వాటంతట అవే. ఓకే, ఉంటానండి, ధన్యవాదాలు.